హాయ్ అండి, నేను ఏఆర్ కలెక్షన్ అని తెలుసు కదా, యూట్యూబ్ ఛానల్ ఏఆర్ కలెక్షన్స్. అక్కడి నుంచి మళ్ళీ ఒక శారీ తీసుకున్నాను. ఇది వీడియో కోసం, రివ్యూ వీడియో కోసం అని కాదు, నా పర్సనల్ ఒపీనియన్. శారీ కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొన్నోసారి శ్రావణ మాసంలో టూ త్రీ శారీస్ తీసుకున్నాను, మళ్ళీ రీసెంట్గా కూడా తీసుకున్నాను. శారీ క్వాలిటీ వాజ్ సూపర్ అండి. తర్వాత కలెక్షన్ కూడా ట్రెండీ కలెక్షన్. మీరు గివప్ మాత్రం ఇవ్వకండి. మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు, ఇప్పుడు మీకు సక్సెస్ వస్తుంది. ఆ సక్సెస్ని మిగతా వాళ్ళు ఎవరో అన్నారని మీరు ఆపేయకూడదు. మీకు మాలాంటి వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది, ట్రెండీ కలెక్షన్. ఇదిగో శారీ క్వాలిటీ కూడా ఫోన్లో చూస్తాము ఎలా ఉంటుందని ఒక టెన్షన్ ఉంటుంది ఎవరికైనా. నేను అసలు ఎప్పుడూ డిసప్పాయింట్ అవ్వలేదండి, చాలా బాగుంది. మీరు ఇలాంటి శారీస్ ట్రెండీ కలెక్షన్ మా లాంటి వాళ్ళ కోసం తెస్తూనే ఉండాలి. మీరు ఇంకా టూ ల్యాక్స్ కాదు, three lakhs five lakhs success అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.